Nellore నగరంలోని బాబు జగజీవన్ రామ్ భవనంలో శనివారం మాదిగ రిజర్వేషన్ పోరాటంలో అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పందింటి సుబ్బయ్య మాట్లాడారు.
సాధిస్తాం ఎస్సీ వర్గీకరణను, సాధిస్తాం ఎస్సీ వర్గీకరణను. ఈరోజు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జరిగిందంటే ఈ మాదిగల అమరవీరుల వల్లే. ఎందువల్ల అంటే ఎస్సీ వర్గీకరణ కోసం త్యాగాలు చేసిన అమరవీరులు వీళ్ళు. అందువలన వాళ్ళు కుటుంబాలు కూడా, వాళ్ళ కుటుంబాలను కూడా మన అందరం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా తెలంగాణలో జరిగిన అమరవీరుల దినోత్సవం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఒంగోలు జిల్లాలో ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఈదుమూడి గ్రామం, నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఈ మాదిగ ఎస్సీ వర్గీకరణ అనే కాన్సెప్టు ఏపీ ఉమ్మడి రాష్ట్రంలోనే జరిగింది. కానీ ఈ వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఇప్పుడు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ పూర్తయిపోయింది. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ పూర్తవటం ఈ మాదిగ అమరవీరులకి మన జాతి మొత్తం కూడా జీవితాంతం కూడా రుణపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ వర్గీకరణని చంద్రబాబు నాయుడు గారు తొందరగా వర్గీకరణ చేసేసి రేపు రాబోయే డిఎస్సిలో కానీ, అదేవిధంగా గ్రూప్ టూలో కానీ మాదిగలోకి, మాదిగ స్టూడెంట్లకి, మాదిగ ఉద్యోగస్తులకు కూడా న్యాయం జరిగే విధంగా ఈ మార్చిలోనే ఈ ఎస్సీ వర్గీకరణ పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని మాదిగ అమరవీ అమరవీరులకు కూడా.